ప్రగతి భవన్ అయితే చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ కోసం ఉన్నారు చాలా నుంచి వస్తున్నారు సో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అంటే సమస్యలు అసలు ఉన్నాయా కొన్ని వేల మంది ప్రతి మంగళవారం అండ్ శుక్రవారం ఇద్దరైతే ప్రజా తమ దరఖాస్తు ఇవ్వడం కావచ్చు మా సమస్య పరిష్కారం అవుతుందా లేదా అన్నటువంటి టెన్షన్ లో ఉంటుంది సో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ స్పీకర్లు స్టార్ల ఎలక్ట్రీషియన్స్ వారిని సరోనా సాగుతే మీద అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నిధుల్లో నుంచి తొలగించినారు ఇప్పటి వరకు పనిచేస్తున్నారు కొంతమంది పనిచేయట్లేదు కాబట్టి అందరినీ తిరిగి విధుల్లోకి తీసుకొని వారిని ఆదుకోవాల్సిందా ఇక్కడికి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి పత్రం ఇవ్వడం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు వేల మంది ఈ కార్మికులు ఉంటారు కాబట్టి జిల్లాలో రెండు వేల దాదాపుగా కాబట్టి వీళ్ళందరినీ కూడా గప్ప పెట్ట కరోనా సాక్షితో కేసీఆర్ నాయకులు వీళ్ళని విధిలోంచి ఒక్క అట్లాగనే లో ఉన్న వాళ్ళకి ఇచ్చే శాలరీ అధికారులు రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఈ గౌరవ గౌరవ వేతనం అనే పేరు మీద స్వచ్ఛ భారత్ అధికార నియమించారు కాబట్టి వీరిని యథావిధిగా ప్రభుత్వ పాఠశాలలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏ సీపర్ లేడు అటెండర్ లేడు టెక్నీషియన్స్ లేడు గంట కొట్టి నీళ్లు పెట్టే వాళ్ళు కూడా లేదు ఉన్నారా అంటే అక్కడక్కడ మాత్రమే అటెండర్స్ ఉన్నారు వాళ్ళని రిటైర్డ్ అయితే మళ్ళీ తిరిగి తీసుకునే రిమూ చేసుకునే పరిస్థితులను కూడా అప్పటి ప్రభుత్వం చేయలేదు వీరితో వ్యక్తి సాకరి కేసీఆర్ ప్రభుత్వం చేయలేదు కాబట్టి ఇప్పుడు తిరిగి తీసుకోవాలంటే ఇవ్వడం పదిహేను వేల పదిహేను ఎట్లా బతుకు యాభై ఇచ్చి వాళ్ళు నీట్నెస్ ఉండడానికి అనారోగ్యం వస్తుందా మళ్ళీ మమ్మల్ని కాద చేయించుకున్న రోజులు ఉన్నాయి సంవత్సరం కదా రెండు సంవత్సరాలు అదే కరోనా టైంలో వేరే ఉద్యోగాలకి ఉన్న ఉన్న ఇంటికాడ ఉన్న వాళ్ళకి లేని సదుపాయం చేశారు మనం పుట్టకుండా

గదులు క్లీన్ చేస్తాము వాటర్ పెడతాము వాష్రూమ్ క్లీన్ తీసుకుంటాము చెట్లు పెడతాము చెట్లకు నీళ్ళు పోస్తాము గట్టి తింటాము మేము పొద్దున్న సిక్స్ థర్టీ సెవెన్కి వెళ్ళినామంటే సాయంత్రం చాలా లేచుకొని మళ్ళీ సిక్స్ వరకు మేము ఇల్లలకు రాక్కున్నామంటే మేము గవర్నమెంట్ జాబ్లో పర్మిషన్ తీసుకొని పోయినట్టుకోవాలి అట్లాంటి మన ఊరి మనబడి అని పెట్టి వాస్తవమే అక్కడ ఉన్న వాళ్ళు ఎలా ఎలా ఉన్నారు ఎలా చేస్తున్నారు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయమని బాగానే చెప్తున్నారు అక్కడ ఉన్న నీట్నెస్ లేనప్పుడు అక్కడ పని వాళ్ళు లేనప్పుడు ఎలా వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకొని చేస్తారు వాళ్ళని ఎట్లా జాయిన్ చేస్తారు మేడం అందుకే చాలా మంది మేము అక్కడ తీసుకెళ్తున్నాము అమ్మ ఇక్కడ నీట్నెస్ లేదు ఆయా లేదు ఇక్కడ ఎవరు లేరు చిమ్మర్లు లేరు అట్లాంటప్పుడు కొన్ని ఊర్లలో కొన్ని గ్రామాలలో పిల్లలే తీసుకొచ్చుకున్నారు సందర్భాలు కూడా ఉంటాయి ఎంతమంది రాలేదు కదా మేడం మేము ఒక ఊరికేళ్ళు ఇద్దరు ముగ్గురు ముట్లు వచ్చారు అందరం ఊరికేళ్ళు వచ్చి ఇంతమంది అంతా ఇసుకుల మస్తుంటారు ఇద్దరు కాబట్టి మాకు సరిపోతలేదని అడుగుదాం చెప్పడం రాలేదు ఓకేమో నేను ఒక మాట చెప్తాను కదా మీరు అనుభవం బాగానే ఉంది బాత్రూమ్ల విషయం ఏంటి అని అంటే అక్కడ మామూలుగా తీసేసి పంచాయతీ పంచాయతీరాజు అందజేస్తుంది కొంతమంది ఏమి అక్కడ పంచాయతీరాలు అదే పదిహేను వందలు రెండు వేలు వేల రూపాయలు అట్లా కొన్ని గ్రామాలలో ఉంది కొన్ని గ్రామాలలో కొంచెం ఏం చేశామంటే అదే పంచాయతీ వచ్చి ఓన్లీ ఊడవడము చెక్క తీసుకొని పోవడం అంతవరకు వాళ్ళు గదులు చేయడం కానీ వాష్రూమ్లు చేయడం కానీ పంచాంగ లేదు అది ఒకటి ఇప్పుడు మన ఎవరన్నా కానీ ప్రభుత్వం ఉందో వాళ్ళు గుర్తించాలి కదా మేడం అట్లాంటప్పుడు ఇక్కడ ఒక మనిషి ఉంటే ఈ విధంగా చూసుకుంటుందని వాళ్ళకు కూడా తెలియాలి కదా కొన్ని మీరు అన్నది నేను బాధ అని కొన్ని విదేశులల్లో ఉన్నది కొన్ని విదేశాలలో పంచాంగతం ఉన్న ఒక వన్ అవర్ వస్తారు ఊశ చేస్తూ వెళ్ళిపోతారు మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న వాళ్ళు క్లీనిక్లు ఉంటాయి அங்க அது உனந்த வரீன் பிள்ளைங்க பாபம் தாரு தாருண பரிதா ஆட பிள்ள చాలా మీరు అడిగిన బాత్రూములు ఖచ్చితంగా వరస్ట్ గదే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయి ఎందుకంటే అడిగిన దానికి సమాధానం చెప్తున్నారు ఈ ర్లను సీపర్లను ఎప్పుడైతే కేసీఆర్ తొలగించినడో ఆ రోజు నుండి వారిని గ్రామ పంచాయతీలకి పూర్తి అమ్మ ఆ రోజు నుండి టాయిలెట్స్ కానీ కడగలేని పరి పరిశుభ్రంగా ఉంచలేని పరిస్థితి ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీద చెత్త తీసుకొని వెళ్ళిపోయేటారు ఆ రోడ్ సాఫ్ చేసుకుంటే అదే టైం చనిపోలేదు కాబట్టి లోపల నుంచి ఆ బత్రూం సాఫ్ చేయాలి సాఫ్ చేయాలి ఎవరు ఎవరు కోతరు అనేసి పట్టించుకోని ఈ గ్రామ పంచాయతీ కాఫీసు గ్రామ పంచాయతీలు ఎవరైతే ఉన్నారో ఆ పాఠశాలలో కర్మ పట్టించుకోలేదు పరిశుభ్రంగా ఉంచలేదు కాబట్టి విధి లోకి తీసుకోలేదు మీరు ఎట్లా సాఫ్ చేస్తారు చేయగలండి మీరు చేయలేదు కాబట్టి యథావిధిగా సాఫ్ చేసే విధంగా వెంటనే విధుల్లోకి తీసుకుంటే ఆ నీళ్ళకు నీరుగా ఉంటాయి పరిశుభ్రంగా ఉంటాయి కాబట్టి తిరిగి వాళ్ళుగా కలిగించాలి గ్రామ పంచాయతీ కాబట్టి వీరిని విద్యాశాఖ దిగే ఉంచాలనే তিযে ক়খে প্বসে ডেক ওরা হায়ত অকলনে ত়সে হসা ন়ে টিগারুসে

तो फिर मीटर डाल रहे हो डबल 3 नहीं आपको किराया बनेगा एक एक इंच पे बिकवाना है सर भारतीय नगर लेकर आता है सर एक्चुअली वो ऑनलाइन ही था तो बोले पैसा मत दीजिए ना आप काउंटर में लेना कर दिया बोले येजैया ले स्कूल का साथ में बदमरे कितने को लगते हैं మొత్తం మీద అది అంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి ఇష్యూస్ ఇవి అంటే చాలా మంది పట్ల గవర్నమెంట్ స్కూల్స్కి అనుబంధంగా పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా ఒకటే కోరుకు స్కూల్స్కి అనుబంధంగా ఏవైతే ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా అడ్రస్ చేయండి మేము అడుగుతుంది ఒకటే మేము పూర్తిగా క్లాస్ రూమ్స్ కావచ్చు లేదంటే స్కూల్లో ఉన్నటువంటి మరుగుదొడ్లు కావచ్చు ఇవన్నీ కూడా క్లీన్నెస్ కూడా ఇంపార్టెంట్ సో మేము అందరం కూడా కొన్ని ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం కోర్చుకున్నాం మాకు కూడా గౌరవ వేతనం కావాలి మమ్మల్ని కూడా కొంత చూడండి అన్న రిక్వెస్ట్ కోసం అయితే ప్రజావాణి దగ్గరికి వచ్చారు వచ్చి అప్లికేషన్ పెట్టారు వాళ్ళ సమస్యనైతే చెప్పడం జరిగింది మరి వాళ్ళ సమస్యని గవర్నమెంట్ ఎంత సీరియస్గా ఎందుకంటే ప్రతి గుర్తి పెట్టబోతోంది అన్న వార్తల నేపథ్యంలో ఇవన్నీ కూడా త్వరలోనే చేసే అవకాశం ఉన్నటువంటి ఆశాభావం అయితే